నేను యాక్చువల్గా ఏమనుకుంటానంటే మన వాళ్ళకి పొరుగింటి పుల్లకూర రుచి అని ఇప్పుడు విక్రమ్ అనే హీరో ఉండేవారు కొంతమంది.
అవును.
ఆ విక్రమ్ హీరో ఇక్కడ మన దగ్గర చేసేప్పుడు ఎవరు ఇట్లా చూడని కూడా చూడలేదు.
అవును అవును
తర్వాత ఆయన వెళ్ళి పెద్ద పెద్ద అవార్డ్స్ తీసుకొని అతను శివపుత్రుడు ఇలాంటివి చేసిన తర్వాత ఇప్పుడు ఆయన్ని మనం అమ్ము అంటున్నాం.
అవును అవును అవును
అలా మీరు బాంబే వెళ్ళి అక్కడ విన్ అయ్యి వచ్చినా కూడా ఇక్కడ మన వాళ్ళు సరైన అవకాశాలు ఇవ్వలేదని నేను ఫీల్ అవుతున్నా.
అవును.
మీరేమంటారు?
అంతే, అలాగే అనుకోవాలి.
కానీ పొరుగింటి పులకూర రుచి అవ్వలేదు మన వాళ్ళకి ఈ విషయంలో. మీ విషయంలో అది కొంచెం వేరే వాళ్ళైతే నిజంగా మీరు కొంత, మాకు ఒక జోక్ కూడా ఉంది, ఆర్టిస్టులు ఎవరైనా ఆర్టిస్ట్ హీరోయిన్ అవ్వాలంటే సీరియల్స్లో ఎక్కువ మేము సీరియల్స్ చేసేప్పుడు అనుకునేది జయక్క మేము అందరూ ఏం లేదు నాలుగు ముక్కలు నేర్చుకొని ఆ కర్ణాటక బార్డర్కి వెళ్ళి బేడా బేడాను ఇక్కడికి వచ్చేసి నువ్వు హీరోయిన్ అయిపోతావు
అవును అవును. బెంగళూరు వెళ్ళిపోయి అక్కడి నుంచి మేము అలాగే అనుకునేవాళ్ళం.
అట్లా.
మేము బాంబే వెళ్ళిపోయి అక్కడి నుంచి వద్దామని.
అంటే ఇక్కడ ఉంటే మన వాళ్ళు గుర్తించరు, పక్కకి వెళ్తే ఆవిడ పిల్లండి వాళ్ళు కావాలని పిలుస్తారు. అలా అలా మనం కూడా మీరు చూడండి ఎంత మంచి పెద్ద షోలో విన్నర్ అయ్యి ఇక్కడ మీరు అద్భుతమైన పాటలు పాడారు.
అంటే దానికి కారణం ఏంటంటే మీడియా లేదు అప్పుడు, మీడియా లేదు, అది ఒక మైనస్ పాయింట్.
అంటే మీరు ఒకటి మీడియా, ఎస్ ఎస్ ఇప్పుడు అంత సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరూ లేరు. అప్పుడు ఎవరో ఒకళ్ళు తీసుకొని ఎంత బాగా పాడారు ఈవిడ, ఎంత బాగుంది పాట అని చిన్నది పెట్టుంటే మీరు ఈరోజు అసలు మాకు దొరకరు కూడా ఇంటర్వ్యూకి. కానీ మీ హోమ్ టూర్ ఖచ్చితంగా నేను అది కూడా చేస్తా, ఎందుకంటే మీ ఇల్లు సూపర్ ఉంటుందండి. వాళ్ళ ఇల్లు ఆ టేస్ట్ ఎలా ఉంటుందో చూపించాలి. సినిమా ఇండస్ట్రీలో కానీ టీవీ ఇండస్ట్రీలో కానీ మీరు ఏ రంగంలో ఎంచుకున్నా మీరు అన్నిట్లోనే రాణించారు, అన్ని విధాలుగా మీకు పేరుంది. ఒక ఆర్టిస్ట్కి ఏం కావాలి, నాకేం కావాలి, నేను ఎలా ఉండాలి, నేను నా లైఫ్ అంటే నేను ఒక హుందాగా మహారాణి, నా ఇంటికి నేనే మహారాణి, ఎవరైనా అంతే. సో అలా అనుకొని మీరు బ్రతకాలనుకున్నారు, అటువంటి విధంగా ఇల్లు కట్టుకున్నారు, అలా కూతురు అన్ని విధాలుగా అన్ని సెట్ చేసి భగవంతుడు మీకు అన్నీ ఇచ్చినందుకు నేను భగవంతుడి కృతజ్ఞత చెప్తూ నా కృష్ణయ్యని వేడుకుంటున్నాను. మీకు మంచి ఇంకా ఇంకా మంచి ఫ్యూచర్లో మంచి మంచి సాంగ్స్ రావాలి, ఫ్యూచర్లో ఆల్బమ్స్ చూస్తున్నాను, చేయాలి మీరు, నేను ఎదురు చూస్తాం మేము, మీరు ఆల్బమ్స్ కూడా చేయాలి.
అవును, తప్పకుండా తప్పకుండా. ఇప్పుడు నేను ఇండిపెండెంట్ మ్యూజిక్ మీదే ఫోకస్ చేస్తాను.
ఎస్, మీరు చేయాలి.
ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ నేను పాడింది యాక్చువల్గా క్రాక్లో కూడా పాడాను, బట్ పలాస మొన్న కంటిన్యూ అవుతున్నాయి పాటలు.
ఓ పలా
బట్ ఏంటంటే తగ్గాయి కదా పాటలు, న్యాచురల్గా తగ్గుతాయి.
అవును,
కొత్త కొత్త సింగర్స్ వస్తే మనకి అవకాశాలు తగ్గుతాయి.
మీరు కూడా చేయొచ్చు ఆల్బమ్స్,
సో నేను ఇండిపెండెంట్ మ్యూజిక్ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది కాబట్టి సో దీని ద్వారా I want to come out.
వెళ్ళాలి ఖచ్చితంగా మీరు తొందరలోనే.
ఇంకోటి I started teaching also
ఓ ఏంటి సింగింగ్, Music లేకపోతే క్లాస్ ఓన్లీ సినిమా సంగీతం?
music. Music అంటే క్లాసికల్ కాదు, సినిమా సంగీతం కాదు. అంటే క్లాసికల్ నేర్పడానికి అంటే క్లాసికల్ అనుకోలేదు నేను, సెమీ క్లాసికల్ డివోషనల్, అన్నమాచార్య కీర్తనలు, రామదాస్ కీర్తనలు ఇవి, ప్లస్ లలిత సంగీతం, plus cinema music, plus ghazals.
టైం సరిపోదు. ఓకే, నేర్పిస్తున్నారు. ఓ Super super. ఇంకా చాలా మంది స్టూడెంట్స్ వస్తారు. మీరు కూడా ఒక మంచి ఇన్స్టిట్యూట్ ఏదైనా పేరు పెట్టండి.
అదే.
వీలైతే మమ్మల్ని కూడా ఎలాగో పిలుస్తారు, మేము వస్తాము.
ఇంకోటి ఏంటంటే ఇంకోటి మర్చిపోయాను. ఇప్పుడు రీసెంట్గా నెక్స్ట్ 10 డేస్, ఒక 2 వీక్స్లో నా స్టూడియో స్టార్ట్ అవుతుంది. స్టూడియో పెట్టాను. అదేం స్టూడియో అంటే రికార్డింగ్ స్టూడియో కాదు, it's a jam room.
కంగ్రాచులేషన్స్.
మన బ్యాండ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు హైదరాబాద్ నిండా బ్యాండ్ కల్చర్ ఎక్కువైపోయింది కాబట్టి వాళ్ళకి ఒక ప్రాక్టీస్కి సెషన్కి దానికి ఒక సౌండ్ ప్రూఫ్.
బ్యాండ్స్, ఓకే ఓకే. అవును, బ్యాండ్ కల్చర్ ఎక్కువైపోయింది. ఎస్. ఒక ఫ్లోర్ వదిలేసారా పైన ఎక్కడన్నా?
లేదు, కింద గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టాను.
కింద, ఓకే, లిఫ్ట్ దగ్గర, లిఫ్ట్ ప్రక్కన, అర్థమైంది.
అవును, అక్కడ పెట్టాను. సో దాంట్లో జామింగ్ చేసుకోవచ్చు, వీడియో షూట్స్ చేసుకోవచ్చు, అండ్ యూట్యూబ్ స్ట్రీమింగ్ చేసుకోవచ్చు.
సూపర్. ఓకే, అవునవును, లైవ్ స్ట్రీమింగ్, అవును.
యూట్యూబ్ ఇప్పుడు లైవ్ పెడుతున్నారు కదా అందరు పాడి, అది చేసుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే.
సో అలాంటి ఒక స్టూడియో పెడుతున్నాను, ఒక 2 వీక్స్లో స్టార్ట్ అవుతుంది.
అంటే మీరు బయట వాళ్ళకన్నా కూడా మీకే పనికొస్తుందని మీరు ప్లాన్ చేసుకున్నారు.
నాకు పనికొస్తుంది, నిజంగా చెప్తున్నాను. నా యూట్యూబ్ ఛానల్కి నేను కూడా ఇంటర్వ్యూ స్టార్ట్ చేయబోతున్నాను. నీ ఇంటర్వ్యూ కూడా నాకు కావాలి.
ఖచ్చితంగా ఇస్తాను నేను ఇస్తాను.
అదే
మీకు ఇవ్వకపోవడం ఏంటి, ఇస్తున్నామా వాయనం, పుచ్చుకుంటున్నాం వాయనం, ఇందాకే చెప్పేసాను నేను.
అదే అదే కదా.
ఎలాగో శ్రావణ మాసం వస్తుంది, శ్రావణ మాసంలో మీరు పిలిచేయండి, చెప్పేస్తాను. నా గురించి కూడా మీకు వివరాలు తెలుస్తాయి, అన్నీ చెప్పేస్తాను.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
అప్పుడు మీరు పాడారు, ఇప్పుడు అప్పుడు నేను పాడతాను, ఇప్పుడు మీరు పాడితే రివర్స్ అంతే. సో.
సో ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూ ఉండాలి.